కడెం సాగునీరు విడుదలపై రైతులను అయోమయానికి గురిచేస్తున్న టీఆర్ఎస్ నాయకుల మాటలు నమ్మవద్దని విలేకరుల సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో విలేకరుల సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడెం ఆయకట్టు రైతులను అయోమయానికి గురిచేసి రైతులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో టీఆర్ఎస్ నాయకుడు జాన్సన్ నాయక్ కడెం నీరు విడుదల చేయాలని వినతి పత్రాలు ఇవ్వడం తగదు. అసలు యాసంగి పంటకు నీరు ఎప్పుడు విడుదల చేస్తారో నీకు మీ నాయకులకు తెలియదా? రైతుల పొలాల్లో ఇంకా వడ్లు, వరిగడ్డి అలాగే ఉంది. నీరు విడుదల చేస్తే అవి తడిచిపోయే ప్రమాదం ఉందని రైతులు సాగునీరు ఇప్పుడు ఇవ్వకండి అని ఎమ్మెల్యేకు చెప్పుకుంటుంటే మీరేమో నీటి విడుదల కావాలని అంటున్నారు. రైతులు నాయకులతో మీటింగ్ నిర్వహించి చర్చలు జరిపిన అనంతరం ఎప్పుడు నీరు విడుదల చేస్తే రైతులకు ఉపయుక్తంగా ఉంటుందో చర్చించి సాంకేతిక ప్రమాణాలకు అనుగుణంగా అధికారులు నీటి విడుదల తేదీలను నిర్ణయించి రైతులకు తెలియజేస్తారు. అధికారుల నిర్ణయం ప్రకారం రైతులు సాగుకు సమాయత్తం కావాలని సూచించారు.
ఆయకట్టు ప్రాంత రైతులతోని సమావేశం పెట్టిన తర్వాత అధికారులు, ఎమ్మెల్యేలు నీళ్లు విడుదల చేస్తారనే విషయం తెలియకుండా ఈరోజు ప్రజల దృష్టిని మరల్చడానికి, ఎమ్మెల్యే వెడమ బొజ్జును అప్రదిష్ట పాలు చేయడానికి చేస్తున్నటువంటి కుట్రలను ప్రజలు గమనిస్తున్నారు. ఈ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఎస్సీ గారు సమావేశం నిర్వహించిన తర్వాత ఏ ఏ డిస్ట్రిబ్యూటరీ వరకు వాటర్ ఇచ్చి మరి దాని కింద రబీ వేయాలా, ఏ పంట వేయాలనేది వాళ్ళు డిసైడ్ చేసి చేస్తారనే విషయాన్ని కూడా తెలియకుండా కేవలం ఏదో చిన్న చిన్న కేసులు వేస్తూ ఎమ్మెల్యే గారిని అప్రదిష్ట పాలు చేయాలని చూడడం కూడా భావ్యంగా లేదు. కాబట్టి నేను వారితో విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ఆయకట్టు రైతులందరికీ వారు ఈ ప్రాంత అభివృద్ధి కోరుకున్నటువంటి ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధిని మెచ్చుకోవాల్సింది పోయి అప్రదిష్ట పాలు చేయడం విడ్డూరంగా ఉందని ఈ సభ ఈ ముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు జాన్సన్ నాయక్ గారు కడెం నీళ్లు వదలాలనే ఒక నినాదంతో రిప్రజెంటేటివ్ ఇవ్వడానికి వెళ్తున్నట్టు తెలిసింది. వారికి పరిజ్ఞానం ఉండి చేస్తున్నారా, పరిజ్ఞానం లేక చేస్తున్నారా కూడా అర్థం కావడం లేదు. ఒక రైతుకు నీళ్లు ఎప్పుడు ఇవ్వాలి, ఆబీకి ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలి, రబీకి ఎప్పుడు నీళ్ళు ఇవ్వాలి అనే సంగతి వారికి తెలియనట్లున్నది. తన చుట్టూ ఉన్న వంగవాదులకైనా తెలిసి ఉండాలి. మనం ఇచ్చే ఆరుదడి పంటలకు ఏదైతే కడెం ప్రాజెక్టు కింద రెండో పంటకు నీళ్ళు ఇస్తున్నామో అది జనవరి నుంచే ఇస్తారు ఎప్పుడు కూడా. అది ఆరు తళ్ళకు నీళ్ళు ఇస్తారు, ఆ షెడ్యూల్ ప్రకారంగా నీళ్ళు వస్తాయి. అది కాకుండా కావాలేదో ఉనికి పోయి ఉనికి కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ ఉనికి కాపాడుకోవడం కోసం, ఏదో ప్రజా సమస్యల మీద మేము పోరాడుతున్నామని చెప్పుకోవడం కోసం ఇలాంటి జిమ్మిక్కులు చేయడం ఆయనకు తగదిది. ఎందుకంటే రైతులకు ఏం కావాలని పూర్తి కాంగ్రెస్ పార్టీకి తెలుసు. మా ఎమ్మెల్యే ఎడమపతి పటేల్ గారికి కూడా పూర్తిగా తెలిసే తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో కడెం ప్రాజెక్టు మరమ్మతులు చేయించి ఇవాళ ఫుల్ టే level tank level water maintain చేసుకుంటూ ఉన్నాం. ఎస్ఆర్ఎస్పి నుంచి కూడా మనకు రావాల్సిన వాటర్ను కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ మంత్రితో మాట్లాడి కూడా నీళ్లు ఇప్పించి కడెం ప్రాజెక్టు ఫుల్ లెవెల్ మెయింటైన్ చేసారు. ఖచ్చితంగా రెండో పంటకు నీళ్లు వస్తాయి. అది జనవరి నుంచి షెడ్యూల్ ప్రకారంగా అధికారులు, వ్యవసాయ శాఖ వాళ్ళు కూడా ఎప్పుడైతే షెడ్యూల్ ఇస్తారో ఆ షెడ్యూల్ ప్రకారమే నీళ్లు వస్తాయి. ఇలా పరిజ్ఞానం లేకుండా నీళ్ల కోసం, ఉనికి కోసం చేసే ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పు. ఇప్పటికైనా పద్ధతి మారుతుందని ప్రతిపక్షంగా గౌరవప్రదంగా ఉండే విషయాలను కూడా చెప్పినట్టుంటే ఖచ్చితంగా మా పార్టీ, మా ఎమ్మెల్యే గారు కూడా స్వీకరించి గౌరవప్రదంగా ఉంటుంది. ఈ పిచ్చి పిచ్చి వేషాలు వేసుకుంటే ప్రజలు కూడా సహించరు. ఇది రైతాంగానికి ఆఖరికి నీళ్లు లేకుండా చేసే నష్టం చేసే పనే తప్ప లాభం చేసే పని కాదని మరొకసారి జాన్సన్ నాయక్ గారికి హెచ్చరిస్తూ ఇట్లాంటి పనులు చేయొద్దని చెప్తున్నారు.
ఈరోజు టిఆర్ఎస్ నాయకుడు జాన్సన్ నాయకు అతని అనుచరులు కలిసి కడెం ప్రాజెక్ట్ కింద ఉన్న వేసంగానికి నీళ్లు విడుదల చేయాలని వినతి పత్రం ఇచ్చేటందుకు వెళ్తున్నారు. జాన్సన్ నాయకుని ఒకటి సూటిగా అడుగుతున్నా, నువ్వు అయితే అమెరికాలో ఉన్నావు, నీకైతే వ్యవసాయం తెలియదు, నీకు ఇక్కడ పొలం లేదు, నీకు వడ్లు అంటే తెలియదు, వేసంగి అంటే తెలియదు, ఆ వానాకాలం అంటే తెలియదు. కానీ నీ ఎంబడి ఉన్న జుంగగాళ్ళ కన్నా తెలిసి ఉండాలి కదా, వర్షాకాలంలో నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు, ఏసంగికి కాలువ నీళ్ళు ఎప్పుడు వదిలిపెడతారు. రైతులేమో వాటర్ వదిలిపెట్టదని మా ఎమ్మెల్యే గారికి వచ్చి వేడుకుంటారు, ఇంకా పదిహేను రోజుల తర్వాత నీళ్లు వదిలిపెట్టాలని. వీళ్ళేమో నీళ్లు వదిలిపెట్టాలని వీళ్ళు వినతి పత్రం ఇస్తున్నారు. జాన్సన్ గారు, మీకు ఎవరైనా రైతు వచ్చి నీళ్లు వదిలిపెట్టాలని మిమ్మల్ని ఏమైనా అడిగినరా? లేకపోతే మీకున్న జ్ఞానం కొద్ది మీరు పోయి నీళ్లు వదిలిపెట్టాలంటున్నారా? మా గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు వెడ్మ బొజ్జు గారు ఒక నెల క్రితమే వేసంగి పంటకు నీళ్లు ఇస్తామని ప్రకటించడం జరిగింది. అది నువ్వు గ్రహించకుండా ఏదో నీ జింకుల కోసం ఏదో ఒక పేపర్లో కనిపించాలని దాని మీద ఒక సోషల్ మీడియాలో కనిపించాలనే ఒక ఉత్సాహంతో నువ్వు ఒక ఈరోజు ఈ స్టంట్ తీసుకున్నావు. నీకు అంతా ఇది ఉన్నట్టయితే నువ్వు ఏదైనా ఒక విలేజ్లకు రా, ఏదైనా ఒక రైతుల దగ్గరికి పోదాం. నీకు ఎవరైనా రైతులు వచ్చి నీళ్లు కావాలని అడిగిరా? మాకు రైతులు వచ్చి మా వచ్చి మా ఎమ్మెల్యే గారికి అడుగుతున్నారు, ఇప్పుడే నీళ్లు వదిలిపెట్టకండి సారు ఎమ్మెల్యే గారు, ఇంకో పదిహేను రోజుల దాకా ఆపండి, ఎందుకంటే నీళ్లు వృధా అవుతాయి, మాకు సెకండ్ క్రాప్ పూర్తిగా నీళ్లు కావాలంటే ఈ వృధా నీళ్లు ఆపండి అని రైతులు వేడుకుంటే నువ్వు వచ్చేమో నీళ్లు వదిలిపెట్టాలనుకుంటున్నావు. నీకు ఉన్న జ్ఞానం లేకపోతే నీవు వెంబడి ఉన్న వాళ్ళకన్నా తెలుసుకొని గ్రహించవలసిందిగా.